నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం, అల్లంపురం, తెలంగాణలో ఏకైక శక్తిపీఠం, ఐదవ శక్తిపీఠం. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం 9 గంటలకు ప్రారంభమైన హుండీ సాయంత్రం 5 గంటల దాకా కొనసాగింది. ఈ హుండీలో భాగంగా గద్వాలు, వనపర్తి, రాయచూర్ గట్టుకు చెందినటువంటి ధార్మిక సేవా సంస్థలను ఆడవాళ్ళందరూ వచ్చి ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా పర్యవేక్షణ అధికారిగా ఉమ్మడి జిల్లా సహాయ కమిషనర్ మదనేశ్వర్ రెడ్డి గారు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అర్చకులు మరియు కమిటీ సభ్యులందరూ కలిసి కూడా, చైర్మన్ అందరూ కలిసి కూడా ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇందుకు గాను 120 రోజులకు సంబంధించిన హుండీ 72,50,619 రూపాయలు స్వామివారు, అమ్మవారు అన్నదాన హుండీలన్నీ కలిపి రావడం జరిగింది. భక్తులు ఈ 4 నెలల పాటు 120 రోజుల హుండీని 4 నెలల పాటు ఈ వేసవి సెలవులు ఉండడంతో భక్తుల రద్దీ పెరగడంతో దాదాపుగా ఈ ఆదాయం వచ్చింది. భక్తులందరికీ కూడా ఆ అమ్మవారి, స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమ్మా, ఆడ మెట్టు జారుతుంది, కింద పడతారు. ఇంటికాడ పోయినాక రొట్టె చేయలేరు, చపాతీ చేయలేరు, అన్నం చేయలేరు. మళ్ళీ మా సారోళ్ళు ఇబ్బంది పడతారు. ఆ?
సార్, మన వాళ్ళు వినరు సార్.
ఆ?
వినరు.
అంటే వీళ్ళు రెస్ట్ తీసుకునేది వాళ్ళు చేయమంటారు.
చూడు సార్, ఎంతమంది లేరు, వాళ్ళు అట్లే వస్తున్నారు.
కానీ వాళ్ళు కొందరు పోవాలనుకుంటారు.
ఎక్కడ?
ఆ.